ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ happy new year. Happy new year.
అమ్మ తోడు నేనుండంగా నీకు ఆపదే రాదంట.
Sutraja, happy new year. Shruti, happy new year.
Thank you, same to you.
ఏం చేస్తున్నావు?
వెంకటేశ్వర స్వామి.
అయ్యా గోవిందా గోవిందా. శ్రీ
చల్లగా.
2025.
ఇప్పుడైతే
చూడు గైస్, శృతి అయితే ఆల్రెడీ ముగ్గులు వేసేసింది.
చూడండి.
చేతిలో పెట్టుకుందాం. వస్తారా తీ. గైస్ చూడు, నేను కూడా వేస్తున్నా.
నీకోసం.
ఏడవాలి మొత్తం.
హర్షాడు పాట పాడు, పాట పాడు.
తొందర, ఒక్క పాట, ఒక్క పాట తొందరగా. ఏ hello guys, welcome back to the new video. Yashwanth Rajak 26. Guys, అందరికి first of all good morning. First of all మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరు ఎప్పుడు హ్యాపీ ఉండాలని కోరుకుంటా దేవుడిని అయితే. నా ఫాలోవర్స్ని, నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరిని అందరూ మంచిగా ఉండాలి. వీడియోస్ అయితే మంచి మంచిగా వస్తాయి. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మమ్మీ వాళ్ళకి చెల్ల కూడా వచ్చింది కదా, వాళ్ళందరినీ చూపెట్టేస్తారు చూడండి. First of all once again happy new year ప్రతి ఒక్కరికి. చలో వెళ్ళిపోము మనమైతే. ఇప్పుడు మా బావ వస్తుందంట, పెట్రోల్ పంపించుకొని అయితే మనం తుంకుటకి వెళ్ళిపోం నడండి ఫాస్ట్గానైతే. Happy new year బాగానైతే. గాయస్ చూడు, ఇగో మా బావనైతే క్యాలెండర్లు ఇచ్చేసిండు. జస్ట్ ఇప్పుడు ఇంటికి వచ్చినాను. ఒకసారి శృతి పోదాం, మీ లోపల పోయి చూద్దాం. మా ముగ్గులు బాగానే వేసారు గాయస్. 2025 25 గాయస్ చూడండి ఇగో. చూడు, హై నాడు వెళ్ళిపోం ఇక లోపలికైతే. సుత్రాజా, happy new year. Shruti, happy new year.
Thank you, same to you.
ఏం చేస్తున్నావు?
యో స్టోరీలు చూస్తున్నా.
ముగ్గులు బాగానే వేసినావు, బాగుంది ముగ్గులు మంచిగా ఉన్నాయి.
అవునా?
రావు కదా నీకు? ఆ? బాగానే చేసుకున్నావు. చూడండి గాయ్స్, ఇట్లా చూసి ఇట్లా చూసుకుని ముఖం పెట్టి. ఇంకా చెప్పాలి, ఇక క్యాలెండర్లు ఇగో గిఫ్ట్ ఇచ్చింది నీకే సాయిబాబా.
అవునా? చూద్దామా?
ఏంది? వెంకటేశ్వర స్వామి కదా, తెలుసా? మన నాకు ఇష్టం. What is there చూడండి గైస్, ఇగో ముగ్గులన్నీ బయట వేసి వచ్చిందనమాట. ఇవి మిగిలినాయి. అమ్మ చాయ్ కూడా తాగేసింది.
వావ్, వెంకటేశ్వర స్వామి.
అయ్యా గోవిందా గోవిందా.
అయ్యా వెంకటేశ్వర స్వామి వచ్చింది సారీ.
గాయస్ మేము ఇప్పుడే అనుకున్నాం చూడండి వెంకటేశ్వర స్వామి వచ్చిండు.
లాస్ట్ ఇయర్ ఏమొచ్చిండు యూపీ? లాస్ట్ ఇయర్ రాలే.
చూసిన వస్తే నాకు ఇష్టం.
అది లాస్ట్ ఇయర్ కూడా వచ్చిందిరా వెంకటేశ్వర స్వామి. ఈ ఇయర్ మొత్తం ఇదే ఇక మనకి దేవుడు.
చూసిన అట్లుంటుంది మన, నాకు మస్తు ఇష్టం దేవుడు.
నిజామాబాద్ టెంపుల్
నిజామాబాద్ నుంచి వచ్చింది గాయస్. మా బావ మహీంద్రాలో చేస్తాడు అనమాట మేనేజర్. శ్రీ వెంకటేశం. ఇంకా చెప్పు, ఏమేమి తిన్నావు పొద్దున లేచి లేవంగానే?
ఈసారి మంచిగా వచ్చింది అయిపోయి. ఏం తినలే, చాయ్ బిస్కెట్ అంతే.
ఇంకా జనవరి అదే ఫస్ట్ వచ్చాడు జనవరి.
జనవరి ఏది ఇలా ఇగ్గో ఈడుంది.
గైస్ ఇగో మన పోరలు వచ్చినట్టు బయట.
పొరలు వచ్చి
Same to you, same to you, same to you నాది, సేమ్ టు you రా.
Thank you. Thank you. Thank you.
Thank you.
Thank you.
ఇక గాయస్ ఇడుతుడుగా ఎట్లున్నావురా?
Thank you.
కమ్మోనా? మంచిగా అయిందా సంవత్సరం కదా, కొత్త సంవత్సరం? ఒక పాట పాడు, ఒక మంచి పాట.
నాకు రాదు.
ఇంటర్వ్యూ చేస్తామని చెప్పింది.
Happy new year అక్క.
ఇంటర్వ్యూ
ఒక మంచి పాట ఆడు.
Dialogue happy new year. Dialogue చేస్తాను రేపు.
సరే చెప్పు, నువ్వైతే పాట పాడు ఫస్ట్.
నా పేరు దుమ్ము దుమ్ము అంతే.
దుమ్ము కరెక్టే పాట ఆర్రా.
పాట నాకు రాదు, నాకు రాదు, రా నాకు.
నువ్వు వస్తానంటే అది వాడు.
గ్లూకోజ్.
నాకు రావన్నా అటువంటి అని.
సరే ఒక డైలాగ్ చెప్పు.
సరే మళ్ళీ జల్దీ అడిగారు సరేనా?
డైలాగా? నేను డైలాగ్ చెప్పాలి?
ఏదైనా ఒకటి.
నీ ఇష్టం ఉన్నది. ఇష్టం ఉన్నదా? చూస్తాను జలుబు మేము ఊరుకుంటామా? సంపాదిస్తా అంతే.
హ్యాపీ న్యూ ఇయర్ గాయ్స్. ఇప్పుడు ఒక సాంగ్ పాడుతున్నా, ఏంటంటే
చాలా ఎక్కడ తీసే తీసే
ఏం పాట పాడాలి?
స్కూల్ పోతున్నావారా?
పోతురా.
ఇల్లు మినాటి సాంగ్. ఇల్లు మినాటి ఇల్లు మినాటి అందంతది దాని పొదమందం మినాటి ఇల్లు మినాటి ఇల్లు మినాటి అందంతది దాని పొదమందం మినాటి. ఇంతే సాంగ్ నాకు వచ్చింది అయితే.
అయ్యా చెప్పరా పాట.
డైలాగ్.
పాట.
డైలాగ్. నాకు పాటలు రావు.
పాడు.
వద్దు.
పాడు, నువ్వు ఆడ మాట్లాడినావు. ఏయ్, నువ్వు ఇక్కడ మాట్లాడి మాడింది వాడు. పాడు.
అనా గాయ పాట.
ఏం కాదు, పాడు.
అదే అది రంగులేనా?
పాడు.
ఏ రంగులే ఏ రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగలే.
ఇట్లా అనరా.
చింతలే ఏ వింతలే నీ చెయ్యితో ఊపిరే చల్లడవుతుంది.
అను. ఏయ్.
శ్రేణమే ఊగుతూ చల్లడవుతుంది. ఊహలే ఊగుతూ అందరూ పోయే చక్కరే చక్కరే చక్కరే. చక్కెర తింటావా కాదు, అది ఉంది పాట కా.
గాయస్ మస్తు పాడుతుండు.
చక్కరే.
ఏయ్ ఏయ్ ఏయ్.
టీడిడి, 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 టీడిడి,
గాయస్ సెకండ్ సింగర్.
అక్క కూడా పాట పాడుతుంది.
పాట.
పాడు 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 నాకు తెలియదు, పాడు.
న్యూ ఇయర్ స్పెషల్ గా ఈరోజు పాట పాడుతుంది సుధాకర్ అయితే.
సీతక్క నువ్వే పాడాలి.
బయట బయట పాడుతుంది, బయట పాడుతుంది చూడు.
పాడు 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 పాడు.
గాయస్ మంచిగా స్నానాలు చేసుకొని వచ్చేసారు పోరలు.
సరే, నీకు ఇష్టం ఉన్న పాట పాడు.
అన్న హర్షవాళ్ళే ఇల్లుమ్మినాటి ఇల్లుమ్మినాటి అందింతది దానింతదమన్నుమ్మినాటి. అంతే, నాకైతే వచ్చింది ఇదే గైస్.
డాన్సర్ రా ఇల్లు మీనా డాన్సర్.
అయ్యో నాకు రాదనా.
ఏ వద్దు వద్దు, వాడు వాడు ఆడు. పాట ఆడుకుంటాడు.
అరే like share subscribe.
Happy new year guys అందరికి, happy new year.
Hello guys, welcome back to Yashwanth Rajak 26. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ 2025.
మేము ఆల్రెడీ చెప్పేసాం 2025.
ఇప్పుడైతే ముగ్గేస్తున్నా.
ఇలా అయితే ముగ్గేస్తున్నాం మేము చూడు.
మేమైతే కలర్స్ చేస్తున్నాము.
చూడు గైస్,
పట్టుకోరా ఫోన్ వద్దు, ఐఫోన్.
సుత అయితే ఆల్రెడీ ముగ్గులు వేసేసింది.
అరే ఇగో గాయ్స్ చూడండి, ఇగో ఇంకైతే గిఫ్ట్ ఇస్తున్నాము ఐఫోన్ 15.
ఐఫోన్ తీసుకుంటున్నా ఫోన్ అయితే ఈరోజు.
అందే ఫోన్ అన్నదే.
ఫస్ట్ టైం రే ముగ్గేస్తున్నా ఖాళీ పెళ్ళి.
అవునా, నేను కూడా ఫస్ట్ టైం వేస్తున్నా. ఇది ఎట్లా వచ్చింది చూసినా?
నేను ఫస్ట్ టైం కాదు, ఇంట్లో వేస్తా అప్పుడప్పుడు,
మరి ఖాళీ
ఏంది
ఇంట్లో అప్పుడప్పుడు వేస్తా నేను.
ఇంట్లో వేస్తావారా?
మరి షాక్ ఇస్తాను, ఇంట్లో వేస్తా.
నేను ఇప్పుడు వేసేసి వచ్చిన వాళ్ళ
మళ్ళీ నేను పొద్దున
నువ్వు కూడా వేసినవారా? గైస్ ఇగో మా వాడైతే వేసేసిందంట ఆల్రెడీ.
మా దగ్గర వేసేసి వచ్చిన నేను.
ఈ మా మమ్మీకి హెల్ప్ కూడా చేయాలి. సీదా వాడుకున్నానే ఉన్నా. ముగ్గు అయిపోయాక లేచిన.
చూసినా గైస్ ఇది ఎంత డేంజర్ కాడో. కళ్ళు అయితే వేసేస్తారు. కొంచెం కొంచెం మళ్ళీ సరిపో. ఇల్లే అలా మధ్యలో
ఇల్లు వేయాలి, ఈ కలర్ వేయాలి.
బ్రౌన్
ఆరెంజ్ వద్దా?
అక్క నాకు అక్క
వద్దు వద్దు
పింక్ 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 వేస్తున్నానా?
ఐఫోన్ వచ్చేసింది.
అలా వద్దురా, ఇదే వద్దు, ఇల్లు ఈ కలర్ వేయాల.
ఇల్లా
పట్టు తీసుకో, ప్లేట్ తీసుకోలేదంట, ప్లేట్ లేదు ఇల్లు వస్తలేదు.
చేతిలో పెట్టు కొంచెం.
అది తీయడం రాదు అక్కది.
నేను మధ్యలో వేసేస్తున్నా,
వస్తుందిరా తీ.
మధ్యలో వేసేస్తున్నా కొంచెం
గోరులోను వేసేసి
వేసేయి ఖాళీ పెట్టేసుకో ఇక.
గాయస్ చూడు నేను కూడా వేస్తున్నా.
కనబడుతున్నా నీకోసం.
ఏ ఒక మధ్యలో పోయి
ఏడవాయాలి మొత్తమా? ఈడే
ఈడ ఈడ
ఇట్లా
వేస్తున్నా అంత ఒకటేద్దామా?
చేతితో స్ప్రెడ్ అయ్యి, ఇట్లా స్ప్రెడ్ అయ్యి చీర.
నేను చేస్తా.
ఏ రేట్ మంచిగా మంచిగా.
చాలు.
అరే మొత్తం రంగు, అరే కలర్ పడ్డది నెత్తిలా.
అయ్యో రే, ఏంట్రా అది?
అయ్యా అయ్యా రే, ఏంద్రా అది?
ఆర్రి అవ్వరి.
April fool.
అరే
అలా ఏంటన్నా?
2025 April వచ్చింది కదా.
నువ్వు వర్రద్దురా తమ్ముడు. నీదేంద్రా?
Bro, happy new year. Same to you, thank you. అరే చెప్పులు బయట. రే రే, ఒక పాట పాడరా ఇప్పుడు.
2-3 ఇయర్స్ వరకు పెద్ద.
నువ్వు వాడు పాడ పాడు, మంచి పాట
మేము పాడినా మర్ష పాడు.
పాడు.
పాడాలి
రెడీ, ఒక పాట పాడు, పాడు.
లెఫ్ట్ హ్యాండ్
ఇదే హ్యాండ్ వచ్చింది అక్క.
అట్లా రైట్ హ్యాండ్ వీడియోలో తిడతారు అట్లా.
నాకు రాదనా? హర్ష పాట పాడు, పాట పాడతలే.
తొందర ఒక్క పాట, ఒక్క పాట తొందరగా.
అరే పాడరా బే.
చిరంజీవి చెప్పురా, వాడమని ఒకటి
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏ జిమ్ము, ఏ జిమ్, అరే పాడరా.
పాడు చెప్పు.
అయ్యా మన పాడమంటే ఎడా పాడతాడు రా?
రే జిమ్ము పార్బే.
డాడీ ఇందాక బండి మీద రాలేము.
పాడు తొందరగా.
నాకు రాదనా?
ఏదో ఒక డైలాగ్
సరే మంచి చెప్పు, ఒక డైలాగ్ చెప్పు.
అల్లు మీనట్టి.
డైరెక్ట్ చెప్పినా కదా.
నాదంటే
పాట పాడమని చెప్పిన.
అరే పింకు కల్లా ఎర్రా ముగ్గుల ఆ వల్ల మధ్యలో మధ్యలో మధ్యలో
సరే, సంవత్సరము 2025 ఏం చేద్దాం అనుకుంటున్నావు?
చెప్పు,
ఇది రెడ్ కదా అక్క?
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
రెడ్ అది రెడ్ వద్దు, రెడ్ వద్దు,
రెడ్ గడిలే ఇంట్లోనాక
హ్యాపీ న్యూ ఇయర్ వస్తుంది.
పింక్ అల్ల అయ్యా వల్ల.
మంచిగా ఉందాం అనుకుంటున్నావా లేకపోతే కొట్లాడదాం అనుకుంటున్నావా?
ఏ అల్ల కదా ఇట్లా ఇది ఇట్లా మధ్యలో ఇట్లా ఇట్లా
మంచిగా ఉన్నావు అనుకున్నా.
మంచిగా ఉందాం అనుకుంటున్నావా?
వేసినా అర్రా ఆగో.
పెళ్ళి చేసుకుంటావా?
చేసుకో.
గిల్లనా?
ఒకవేళ పెళ్ళాంని మంచిగా చేసుకుంటావా పెళ్ళైనాక?
గల్ల
కాదు, చూసుకో.
చూసుకోవా?
ఇలా బండి ఉందక్క.
ఎవరిని చేసుకుంటావు మంచిగా?
మమ్మీని.
Very good.
అదే
ఇంకా
అరే నువ్వు వైట్ దాని మీద వేస్తున్నావు, నువ్వు వేస్తున్నా.
మమ్మీ డాడీ.
మమ్మీ డాడీని చూసుకుంటావు మంచిగా?
మొత్తం కిందనే పడేస్తారు.
మమ్మీ డాడీ అంటే ఎక్కువ, ప్రేమించిన అమ్మాయి ఇష్టం ఎక్కువ?
మమ్మీ డాడీ ఇష్టం.
ప్రేమించిన అమ్మాయి వద్దంటవా?
అఖిల రెడ్ ఏమంటావా
ఎందుకు?
నువ్వే పేరు ఏం పేరు? జ్యూసా? జ్యూస్ వస్తున్నావు మరి. నేను నీ క్లాస్.
అక్క?
ఎంతనో చెప్పు, చూస్తుంది తర్వాత.